శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు రామరాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి డిసెంబర్ నెల కాబట్టి మీనరాశి వారికి అండి అసలు ఏ విధంగా ఉంటుంది?
మీనరాశి వారికి డిసెంబర్లో అంటే ఈ వీక్లో పెద్దగా అనుకూలత లేదు. ముఖ్యంగా గురువు చాలా అందరికీ యోగకారుడు, కానీ మీనరాశిలో కొంచెం ఇబ్బంది అయితే ఉంది. కాబట్టి వాళ్ళు ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. తొందరపడకుండా కాస్త నెమ్మదిగా ఏదన్నా మనకు మంచి విషయం తెలిసినా అటు వేరే విషయం తెలిసినా కూడా కొంచెం ఆలోచించాలన్నమాట. దాని గురించి కంగారు పడకుండా కొంత వీలైతే తెలియకపోతే పక్క వాళ్ళని అడిగి ఆ విషయాన్ని చెప్పి తెలుసుకొని వెళ్తే బాగుంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే వాళ్ళు చాలా బాగుంటారు.
అలానే ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి ఈ నెలలో వాళ్ళకి అసలు ఏ విధంగా ఉంటుంది?
ప్రైవేటు ఉద్యోగాల్లో చేసే వాళ్ళకి కొంత తొందరపాటు వల్ల అవతల ఉన్న అధికారితో గొడవ పడటం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి కాస్త తగ్గి మన స్థాయిని తెలుసుకొని మన ఉద్యోగం తెలుసుకొని ప్రవర్తిస్తే బాగుంటే మంచిదన్నమాట. ఈ రాశిలో అలా ఉందన్నమాట ఈ మంత్లో. అలాగే గవర్నమెంట్ శాఖలో ఉన్న వాళ్ళు పై అధికారులను ధిక్కరించకుండా కాస్త వాళ్ళ మనస్తాపానికి గురి కాకుండా కూడా చూసుకోవాలి. ఎందుకంటే కాస్త ఈ నెలలో ఈ మీనరాశిలో ఉన్న వాళ్ళు కోప ఉద్రేకాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. అందువల్ల వాళ్ళు కాస్త తక్కువగా అంటే వాళ్ళు వాళ్ళు తగ్గించుకొని వాళ్ళ ఉద్యోగరీత్యా వాళ్ళు అనుగుణంగా మాట్లాడగలిగితే మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది.
అలానే ఆరోగ్యం పరంగా అండి ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నమాట. సహజంగా పెద్దవాళ్ళు అయితే ఈ మోకాళ్ళ నొప్పులు బాధపడుతున్న వాళ్ళకి కొంతవరకు రిలీఫ్ అన్నమాట. తర్వాత చిన్నపిల్లలకైతే కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. అంటే వయసు కూడా 1 నుంచి 7 సంవత్సరాల మధ్య ఫీవరు, ఫ్లూ కానీ రావటం అవి ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే తప్ప ఇంకా ఇంతకంటే పెద్ద పెద్ద ఇబ్బందులు అయితే ఆరోగ్యపరంగా ఈ రాశిలో వాళ్ళకి లేవు.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి ఈ నెలలో అసలు ఏ విధంగా ఉండొచ్చు వాళ్ళకి?
వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి సహజంగా అన్నీ అనుకూలంగా ఉంది, కానీ కాస్త లేట్ అవుతున్నాయి పెళ్ళిళ్ళు. జనరల్గా మనం ఎర్లీగా చేద్దాం అనుకున్న వాళ్ళకి 3-4 సంవత్సరాలు దాటిపోతుంది. అమ్మాయికి 25 ఏళ్ళకి చేద్దాం అనుకున్నామండి, ఇప్పటికీ అవ్వలేదు అంటున్నారు. అంటే దాదాపు 25 ఏళ్ళకి చేయాల్సిన పెళ్ళి 29 చేయాల్సి వస్తుంది.
అలా ఎందుకు చేస్తున్నాం అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. అర్థం కానప్పుడు ఏం చేయాలి, తెలుసుకోవాలి ఎందుకు లేట్ అవుతుందని తెలుసుకొని ఆ జాతకరీత్యా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళటం వల్ల త్వరగా అవుతుంది పెళ్ళి. వచ్చినప్పుడు అవుతుంది, సంబంధం వచ్చినప్పుడు చేద్దాంలే అనుకోకుండా మనం చొరవ తీసుకోవాలి. మ్యాట్రిమోని నుంచో మనకు తెలిసిన వాళ్ళ నుంచో సంబంధాలు చూసుకొని ముందుకు వెళ్ళాలి. చాలా వరకు అబ్బాయిల్లో చూస్తేనేమో వయసు 35 ఉంటుంది పెళ్ళికి ప్రజెంట్ ఇప్పుడు చూస్తుంటే చార్ట్లో. ఇదేంటా ఎంత లేట్ అయింది అని అంటే సంబంధాలు దొరకట్లేదు గురువు గారు అంటున్నారు. అంటే వాళ్ళు కూడా కొంచెం 30, 29 రాగానే అక్కడ నుంచి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు మంచి గడియలు వచ్చినాయో అప్పుడు టక్మని చేసేసుకోవాలి. అలా చేసుకోకుండా నేను సెటిల్ అవ్వాలి, నేను సెటిల్ అవ్వాలి అంటూ ఉండటం వల్ల ఏజ్ బార్ అయిపోతుంది. అందువల్ల పెళ్ళిళ్ళు లేటు బాగా అవటానికి కారణం కూడా.
అలానే ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించండి, ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
రియల్ ఎస్టేట్ కూడా చాలా మీడియంగా, చాలా వరకు మీడియంగా ఉంటుంది. వాళ్ళు అనుకోకుండా లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో ఫ్లాట్స్ కానీ, తర్వాత రియల్ ఎస్టేట్ అంటే మనకి పొలాలు కూడా వస్తాయి. ఈ పొలాలు అమ్మే వాళ్ళకి కానీ, స్థలాలు అమ్మే వాళ్ళకి కానీ, ఇళ్ళు అమ్మే వాళ్ళకి కానీ వీళ్ళందరూ కూడా పాపం పెట్టుబడి పెట్టి ఒక 3 months నుంచి వెయిట్ చేస్తున్నారు పాపం. ఖచ్చితంగా ఈ 31st లోపు వాళ్ళకి లాభాలు వచ్చే అవకాశం ఉంది. తద్వారా వాళ్ళు బాగుంటారు.
అలానే ఇప్పుడు సినిమా పరిశ్రమకి సంబంధించండి, ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
సినిమా పరిశ్రమకు సంబంధించి కూడా ఈ బృహస్పతి సంబంధించింది కాబట్టి యాక్టింగ్ ఎవరైతే సినిమా ఇండస్ట్రీలో కానీ ఈ సీరియల్స్లో కానీ ఉన్న వాళ్ళకి నటన మీద ఆసక్తి ఉండి దాని మీదే ఉపాధిగా బ్రతుకుతున్న వాళ్ళకైతే చాలా మంచి ఆఫర్స్ వచ్చి వాళ్ళకి అన్ని విధాల సంతోషంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
గురువుకి జపం, గురు జపం అనేది చేయించుకుంటే చాలా మంచిది. అలాగే దత్తాత్రేయుడికి పూజ చాలా మంచిది. అలాగే వీలైతే సాయిబాబా నమ్ముతుంటారు కొంతమంది, వాళ్ళు ప్రతి గురువారం కూడా సాయిబాబాను దర్శించడం కూడా చాలా మంచిది అన్నమాట.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదండి, డిసెంబర్ నెలలో మీనరాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది గురుగారు మనకి తెలియజేశారు కదా. అలానే మీ జాతకానికి సంబంధించి కానీ మీ ఇంటి వ్యాపార వాస్తు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.